ఓం నమో సిద్ధిదాత్రి దేవినే నమః. సిద్ధ గంధర్వ యక్షాద్యై అసురైరమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని.
సిద్ధులు, గంధర్వులు, యక్షులు, అసురులు, దేవతలు మొదలైన వారందరి చేత ఎల్లప్పుడూ సేవించబడే సిద్ధిదాత్రి సమస్త సిద్ధులను ప్రసాదించేదిగా ఉండాలి. నవరాత్రి తొమ్మిదవ చివరి రోజున దుర్గామాత సిద్ధిదాత్రి రూపాన్ని ధరిస్తుంది. సిద్ధి అంటే పరిపూర్ణత లేదా అతీంద్రియ శక్తి. దాత్రి అంటే దాత లేదా ప్రతిఫలం ఇచ్చేది. ఈ సిద్ధిదాత్రి దేవి విజయాన్ని సాధించడంలో సహాయపడే సామర్థ్యాలను మనకు ప్రసాదిస్తుంది. మనం సిద్ధిదాత్రి దేవిని పూజించినప్పుడు ఆ దైవిక శక్తి జీవితంలో అద్భుతాలు జరిగేలా చేస్తుంది. ఈ శక్తి అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేస్తుంది. మీరు పరిధి దాటి ఆలోచించగలరు. సహేతుకమైన తార్కిక మనస్సును దాటి వెళ్ళగలరు. మన పరిధులను మించి మరింత విస్తృతంగా చూడగల ఈ సామర్థ్యం జీవితంలో ఊహించలేని విషయాలను సాధించడంలో మనకు సహాయపడుతుంది. ఈ సిద్ధిదాత్రి మాతను పూజించడం వల్ల మన చేతుల్లో లేని మన ప్రయత్నాల ఫలాలను పొందవచ్చు. సిద్ధిదాత్రి దేవి యొక్క ప్రాముఖ్యత ఇదే. మనం ఏ కార్యం చేపట్టినా మనకు సిద్ధిని ప్రసాదించమని సిద్ధిదాత్రీ దేవిని ప్రార్థిద్దాం. ఓం దేవి సిద్ధిదాత్రి నమః.
యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.